హిందూ దేవాలయాల్లో అన్ని చెక్కబడి ఉంటాయని నేను గొప్పలు చెప్పుకుంటున్నప్పుడు నేను స్పీచ్ ఇస్తున్న సమయంలో ఎవరో నన్ను అడిగిన ప్రశ్న ఇది. సో హిందూ దేవాలయాల్లో మలం లేదా మానవ మలమూత్రాలను ఎందుకు చెక్కరు? ఆశ్చర్యకరంగా ఇది ఒక ఆలయంలో చెక్కబడింది. బాలీలోని హిందూ దేవాలయం వెలుపల ఉన్న ఈ విగ్రహాన్ని చూడండి. ఇది చూసారా? అదేంటి? అవును, ఇది మలం. ఇది షాకింగ్ గా ఉంది కదా? కానీ అది మలమని మీకు ఇంకా డౌట్ ఉంటే నేను మీకు మరొక విగ్రహాన్ని చూపిస్తాను. ఇక్కడ మీరు చూసారా? అవును, అది కూడా మానవ విసర్జనమే బయటకొస్తుంది. ఇప్పుడు మనకు దీని గురించి ఎలాంటి డౌట్ లేదు. మొదట్లో అసలు ఇక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. ఇవి తోకలు అని నేను అనుకున్నాను, కానీ అవును, అవి మలం యొక్క చెక్కడాలు. మళ్ళీ ఇక్కడ కూడా వ్యర్థాలు బయటకు రావడాన్ని మీరు గమనించవచ్చు. కాబట్టి హిందూ దేవాలయాల్లో ఎందుకు చెక్కరు అని నన్ను అడిగిన వ్యక్తి మీరే అయితే మీరు దీన్ని చూస్తుంటే ఇదిగో మీ సమాధానం. అయితే ప్రశ్న ఏంటంటే, ఇది నిజంగా హిందూ దేవాలయమా? నిజానికి ఇది పూరా డాలం దేవాలయం అని పిలువబడే ఒక హిందూ దేవాలయం. అయితే ఇది భారతదేశంలో లేదు, ఇండోనేషియాలో ఉన్న బాలిలో ఉంది. కానీ ఈ రెండు విగ్రహాలు పురాతనమైనవి కావు, అవి గత శతాబ్దంలో చెక్కబడ్డాయి. కానీ హిందూ దేవాలయాలు ఎంత స్వేచ్ఛగా ఉన్నాయో ఇది మనకు చూపిస్తుంది. ఈ వివరాలను చెక్కడంలో ఎటువంటి సమస్య లేదు. మరింత ఆసక్తికరమైన విషయం ఏంటంటే, మీరు ఈ విగ్రహాల ముందు పువ్వులు మరియు ఆకుల సమర్పణలను చూడవచ్చు. అంటే బాలినీస్ హిందువులు ఈ విగ్రహాలను దైవిక వస్తువులుగా గౌరవిస్తున్నారు. అండ్ ఈ పిల్లవాడు దిగువన పైన తల్లి పాలు తాగుతూ దిగువన ఇలా చేస్తున్నాడు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. మానవ జీవితాన్ని, బాధలను చూసి మనం నవ్వగలం అనేలా దానికి ఒక హాస్య అంశం జోడించబడిందని అనిపిస్తుంది. కానీ భారతదేశంలోని పురాతన దేవాలయాల్లో, భారతదేశంలోని కొత్త దేవాలయాల్లో కూడా చూడలేనిది నేను అంగీకరించాలి. కానీ పురాతన నిర్మాణదారులు ఆలయంలో శరీరంలోని ద్రవాలు బయటకు వస్తున్నట్లుగా కనిపించే కొన్ని విగ్రహాలను చేర్చడంలో తెలివిగా ఉన్నారు. ఇది భారతదేశంలోని పురాతన కోణార్క్ దేవాలయం నుండి చూపిస్తున్నాను. ఇది విచిత్రమైన అంశమని నాకు తెలుసు, కానీ ఇది మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుందని నేను ఆశిస్తున్నాను.